మాట్లాడాలి, ఇష్యూ మాట్లాడు, విషయం ఏదో మాట్లాడంతే కానీ వ్యక్తిగత దూషణ ఎప్పటికీ మనం చేయకూడదు. ఒక అవతార పురుషుడి పేరెత్తి దూషించొద్దు, అతని భక్తుల పేర్లెత్తి దూషించొద్దు. మొన్న మనోడు పేరేంటి, శ్రీధర్ని ఎత్తుకుపోయారుగా, బాగా కొట్టి హింసించారు. నేను అప్పుడు అడిగాను, ఎలాగ అడిగాను, ఇది నా స్టైల్ ఇది. ఒరే బుద్ధిహీనులారా, వీడికి ఏదో నచ్చజెప్పాలి, రామభక్తిలో ఉన్నటువంటి విశిష్టత ఏంటో తెలియజెప్పాలి, కానీ బాగా కొట్టి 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 జైరామను అంటే భయానికి అంటాడేమో, ఆ నొప్పి తట్టుకోలేక అంటాడేమో. కానీ రామదాసు లాంటి పరమభక్తుడు తయారవుతాడా? తులసీదాసు లాంటి రామభక్తుడు తయారవుతాడా? నొప్పి తట్టుకోలేక సరేలే జై శ్రీరామ్ అంటాడు, కానీ రాముడి కోసం ప్రాణమైన ఇచ్చేస్తానని రామదాసు అన్నమయ్య తయారవుతారా? గనుక మీ దేవుడి మీద అభిమానం కలిగించే మార్గం చూడండి. ఇలా హింసిస్తే అభిమానం కాదు, ద్వేషం పెరుగుతుంది అని చెప్పారు. ఇది నా స్టైల్. అంతేగాని మావోని కొడతారా, నేను నరికేస్తా, నేను కొరికేస్తా, నేను బొంద పెట్టేస్తా, అది ఇదంటే అవునా సార్, సరే బాప్తిసం ఇవ్వండి సార్ అని అంటాడా? అన్నాడు. మరి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదు. సమాజంలో విభేదాలు పెంచొద్దు, సామరస్యాన్ని పెంచాలి, ప్రేమను పెంచాలి, ఐక్యతను పెంచాలి, స్నేహపూర్వక వాతావరణాన్ని పెంచాలి. అన్నయ్య తమ్ముడు అనుకునేటట్టు ఉండాలి. నీ మతం నీ మతమే, నీ హృదయంలో యేసయ్య ఉంటాడు, ఇంకెవరు ఉండడు. కానీ మాట్లాడేటప్పుడు కృపాసహితముగా మాట్లాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రుచిగా మాట్లాడాలి. ఈ తెలివితేటలు భారతదేశ సువార్థికులందరికీ రావాలి. రుచిగా మాట్లాడలేదు రవి జకరయ్యస్ గారు దుబాయ్లో, ఎంత రుచిగా ఉందా మాట. ఆ తెలివి నేర్చుకుంటానంటేను మహమ్మద్ గురించి ఏమనుకో, ఇంకేమనుకుంటాం, ఆయన అసలు ఆయన బ్రతికే సరిగా లేదు అనేస్తాడు వీడు, నరికేయుడు. మరి మా దేశంలోకి వచ్చి మా ప్రవక్తను అవమానిస్తావా? ఏకుమార్ దోటు కూడా అంతే.
అలాగనొద్దు, తప్పు. ఎదుటివాడిని దూషించకుండా ప్రేమగా సత్యాన్ని చెప్పగలిగే ఏమంటారు చాకచక్యము, ఆ యొక్క నేర్పరితనం క్రైస్తవ సేవకులందరికీ భారతదేశంలో ప్రత్యేకంగా రావాలనేది నా 45 ఏళ్ల ప్రార్థన. ప్రార్థనే కాదు, నేను ఆచరించి చూపించాను. నాలాగా చేయండి రా అంటే, నీలాగా ఎందుకు చేస్తాము, నీకు పెద్ద గుడి లేదుగా. పెద్ద గుడి ఉన్నోడు చెప్తే వింటాం, అదొక సావు. మళ్ళీ లీడర్ అంటే, స్కాలర్ అంటే పెద్ద చర్చ్ ఉండాలి, ల్యాండ్ గ్రాబింగ్ చేసి. ఏమండి, భూమి దురాక్రమణ చేసి పెద్ద ఊరంతా చర్చి కడితే అప్పుడు నీ మాట మేము వింటాం. నువ్వు గుడిసె కింద ఉంటే ఎవడు వింటాడు? ఇంత దౌర్భాగ్యులు తయారయ్యారు క్రైస్తవులు. సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడని మూలపాఠమే నేర్చుకోలేదు. ఇవాళ యేసు ప్రభు వారు దూషించబడుతున్నాడంటే క్రైస్తవులే కారణం, ద్వేషించబడుతున్నాడంటే క్రైస్తవులు కారణం. మిమ్మును బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతున్నారు. ఇది రోమా 2వ అధ్యాయంలోనే ఉందన్నమాట. మిమ్మును బట్టే కదా. క్రైస్తవులారా మారు మనసు పొందండి. ఇంతకంటే ఏం చెప్పలేను, చెప్పాల్సిన అవసరం లేదు. మనము అందరి కొరకు ప్రార్థన చేస్తూ ముగించుకుందాం. రండి ప్రియులారా, రండి ప్రార్థన చేసుకుందాం.